Hi friends, ఇది చూసారంటే సబ్జా మేల్, ఇది ఫీమేల్ అయితే చనిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? సేల్స్ ఇదైతే మనకి ఇంకా దీనికి ఫీమేల్ సెట్ అవ్వలేదు, దానివల్ల సేల్ చేయడం అయితే జరుగుతుంది. నేనైతే confirm result friends, six to seven hours అయితే పట్టాలు రిజల్ట్ ఉంటుంది కన్ఫామ్గా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కావాలనుకుంటే తీసుకోండి. మంచి lineage, old old lineage pigeon ఇదైతే పక్కా గ్యారంటీ ఇస్తాను నేను త్రిబుల్ MMLOFT తరపు నుంచి. ఓకేనా? మన సబ్స్క్రైబర్స్ కోసం ఇదైతే త్రీ థౌజండ్కి అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఫిక్స్డ్ రేట్ ఇది. ఓకేనా? బార్గింగ్ అంతా ఏం లేదు ఫ్రెండ్స్. నేను తెచ్చింది హెవీ కాస్ట్ ఇది, కానీ ఫీమేల్ లేదనే దాంతో నేను అయితే తక్కువ రేటుకి అయితే సేల్ చేస్తున్నాను ఇది దీన్ని. ఓకేనా? ఐస్ అండ్ గీస్ అంతా టాప్ క్వాలిటీలో ఉంది. ఓకేనా? చూడండి ఐస్ అయిన్ ఐస్ అంతా ప్యూర్ ఒక వైట్ ఐస్లో ఉంటుంది. ఉన్న ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కావాలనుకుంటే తీసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎక్కువ ఇంకా ఎక్కువ ఏం డీటెయిల్స్ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను. ఏ డీటెయిల్స్ కావాలన్నా నాకైతే కాంటాక్ట్ అవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది కూడా సేల్స్కి అయితే ఉంది. ఇది ఒక తాంబ్రాల్ మేల్, ఇది కూడా టాప్ క్లాస్ మేల్ ఇది కూడా. ఓకేనా? నా ఉద్దేశం ఏమరా అంటే ఇది సేల్స్ చేయడం అనేది నేను కూడా సేల్స్ చేసే ఉద్దేశంలో లేదు, కాకపోతే ఇప్పుడు కొంచెం ఎమర్జెన్సీ అందుకనేసి ఫీమేల్స్ త్రీ ఫీమేల్స్ చనిపోయానని చెప్పినాం కదా, అది ఒక దాంట్లో ఇది దీన్ని కూడా చనిపోయింది. ఓకేనా? ఈ తామ్రాల్ మేల్ అయితే కూడా సేల్ చేస్తున్నాను. ఇది కూడా త్రీ థౌజండ్ ఫ్రెండ్స్, ఇది కూడా ఫిక్స్డ్ రేటు. ఓకేనా? ఇది కూడా మంచి రిజల్ట్. ఇది వచ్చి సిక్స్ టు సెవెన్ అవర్స్ ఖచ్చితంగా ఫ్లై అవుతుంది పట్టాలు, గ్యారంటీ గ్యారంటీగా మంచి ఫీమేల్ వేసినానంటే దీనికి తగింది పట్టాలు అయితే ఆడడం అయితే జరుగుతుంది. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకైతే కాంటాక్ట్ అవ్వండి. ఊరికే టైంపాస్కి అయితే చేయదండి ఫ్రెండ్స్ దయచేసి, ఎందుకు చాలా దిక్కులు నేను కూడా చూసినాను. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఎవరన్నా కావాలనుకుంటే తీసుకోండి. చూడండి హ్యాండింగ్ స్టైల్ కానీ. ఓకేనా? పీజియన్స్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఐస్ అండ్ గీస్ అండ్ బాడీ ప్యాటర్న్ అంతా వేరే లెవెల్లో ఉంటుంది ఇది. ఓకేనా? మనకైతే వీడియో తీయడానికి ఎవరు లేదు కాబట్టి ఒకటే తీస్తున్నాను. Okay friends.